ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మనకి శారీరకంగా కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు, కొన్ని కొన్ని ఏదో పని ఒత్తిళ్ళు, ఏదో ఒక మానసికమైనటువంటి అలజడులు, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఒక అస్ట్రాలజికల్ రెమెడీగా ఒక చిన్న పరిష్కారం చేసుకోవచ్చండి. తప్పకుండా మంచి జరుగుతుంది. ఏమిటంటే, మనం స్నానం చేసిన తర్వాత తులసికి నమస్కారం చేసుకునేటప్పుడు ఆ తులసి చుట్టూ తిరిగి లేదా ఆత్మ ప్రదక్షిణం చేసుకుని ఆ తులసిలోని కొద్దిగా మట్టిని తీసుకుని ఇట్లా నొసలికి పెట్టుకోవాలి. అలా పెట్టుకుని తర్వాత దండం పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి ఏం చేయాలంటే ఆ తులసిలోని మట్టి తీసుకుని ఒక బకెట్ నీళ్ళలో వేసుకుని సవస్త్రంగా ఆ నీళ్ళతో స్నానం చేయాలి. మృతికా స్నానం అంటారు అది. ఏదో గొప్ప నదుల్లో స్నానం చేసినటువంటి ఫలాన్ని ఇస్తుంది. అంత శక్తివంతమైంది తులసిలో ఉన్నటువంటి మట్టి. ఎన్నో అనారోగ్యాలను అన్నీ కూడా అరికడుతుంది. అంత ప్రభావం, ఆ శక్తి ఆ మట్టికి, ఆ తులసి యొక్క వేరుల్లో ఉన్నటువంటి మట్టికి వస్తూ ఉంటారు. అలాగని చెప్పి ఇష్టం వచ్చినట్టు మట్టిని శుక్రవారాలు, మంగళవారాలు, టైం కాని టైముల్లోని, సంధ్యావేళల్లోని ఇష్టం వచ్చినట్టు అట్లా చేయకూడదు. కొంత చూసి అలా చేయడం వల్ల తప్పకుండా శుభం కలుగుతుంది. ఆరోగ్యరీత్యా చిన్న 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 రుగ్మతలు అలాంటివన్నీ తగ్గి కొద్దిగా ప్రశాంతత అవుతుంది, యాక్టివ్ అవుతూ ఉంటాడు ప్రతి మనిషి కూడా. ఇలాంటి కొన్ని రెమెడీస్ చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. మంచిదండి. ఓం నమః శివాయ.